ఒక్క గ్లాసు రిప్లేస్ కాలేదు సార్, మొత్తం గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బీజే సిరీస్ టైర్లు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇంకొక ముప్పై వేలు తిరుగుతాయి టైర్లు. సియట్ కంపెనీ. ఒక్క డోర్ కూడా రస్టింగ్ లేదు, మొత్తం చూసుకోరు. సిల్వర్ కలర్ బండి, సెవెన్ సీటర్ డీజిల్ బండి. ఇగో బీజే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. సెకండ్ డోర్కు చిన్న డాట్ ఉంది ఒకటి, ఇగో ఇక్కడ చిన్నగా అంటే చిన్న, మీకు దగ్గరికి వెళ్ళి చూస్తేనే కనబడుతుంది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరాలు రెండు ఉన్నాయి, పైన ఒకటి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టంలో ఒకటి. పైన కూడా ఎక్కడ రస్టింగ్ ఏం లేదు, టాప్ మీద కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఇక బీజే, దీని కవర్ కూడా పోలేదు ఇంకా. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ రాలే. ఇది షోరూమ్ నుంచి వచ్చిన సిల్ టైర్ ఉంది, స్టెప్ని వాడలేరు. రివర్స్ కెమెరాలు రెండు ఉన్నాయి, పైన ఒకటి కింద ఒకటి. Mahindra company T U V three hundred T six plus, door original, B J B J original. దీనికి ఫోర్ పవర్ విండోస్ సెంటర్లు వస్తాయి మన హ్యాండ్ బ్రేక్ దగ్గర. బ్యాక్ మాత్రం డోర్లకే ఉన్నాయి. ఈ నాలుగు విండోలకు సంబంధించింది ఇక్కడ ఉంది రివర్స్ కెమెరా. ఇది కిందిది, ఇది పైది, రెండు కెమెరాలు ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నార్మల్ ఏసీ వస్తుంది sir, auto climate control A C రాలేదు. అరవై రెండు వేల, ఈ కవర్ కూడా పోలే ఇంకా. ఇగో అరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ తిరిగింది, అంటే అరవై మూడు వేలు తిరిగింది అనుకోర్రి ఒరిజినల్ రీడింగ్. ఇగో right side pillar, right side door original. Ego బీజే.
రైట్ సైడ్ ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు సార్. రెండు వేల పంతొమ్మిది మోడల్. దాన్ని ఒకసారి ఇట్లా పట్టుకో కొంచెం, అట్లా పైకి లేపు, దించు కిందికి, bus. Front position original sir, showroom నుంచి వచ్చిన స్టిక్కర్లు కూడా పోలేవు. Left side chassis okay, left side apron okay, left side bonnet okay, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు లోపల కూడా. ఇక రైట్ సైడ్ కూడా చూసుకోర్రి, ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు, సిల్ ఇంజన్ ఉంది. A C condenser, radiator, right side chassis అంత జెన్యున్ ఉంది బండి. పట్టుకో, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్నా. ఈరోజు ఉదయం ఢిల్లీ వచ్చిన త్రీ ఫోర్ డేస్ ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే కూడా రారు, ఇప్పిస్తాం. మన ఒక వెహికల్ ఉంది రీసేల్ చేసేది. ఢిల్లీ బండే ఇంటికి తీసుకుపోయినా మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ ఢిల్లీకి తీసుకొచ్చిన అమ్మకానికి అక్కడ పెడితే అది డీల్ ఓకే కాలేదు. ఇక లాస్ అయినా పర్లేదు అక్కడనే ఉంచుకుంటే ఇంకా నష్టపోతా అని ఇటు తీసుకొచ్చిన బండిని. ఆ బండి అమ్ముడు పోయేదాకా ఇక్కడనే ఉంటా. రేపు తమ్ముడు ఒక మూడు వెహికల్ తీసుకొని బయలుదేరుతుండు. ఎవరన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే కూడా ఎప్పుడు పోయేటప్పుడు ముగ్గురు నలుగురు అయినా ఎక్కించకపోతాం, ఇబ్బంది లేదు. ఈ బండి మహీంద్రా T U V three hundred T six plus. ఇది రెండు వేల పంతొమ్మిది జూన్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది జూలై రిజిస్ట్రేషన్, అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, first owner బండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. కస్టమర్ ధర ఏడు లక్షలు చెప్తుండు. రెండు వేల పంతొమ్మిది ఆరో నెలల తయారైంది, రెండు వేల పంతొమ్మిది ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై నాలుగు ఏడో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఒకవేళ ఢిల్లీలో అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఏడో నెలల వరకే ఉంటుంది. ఢిల్లీ బండి ఏదైనా డీజిల్ పది సంవత్సరాల జీవితకాలం, మన దగ్గర పదిహేను సంవత్సరాలు ప్లస్ ఒక ఐదు సంవత్సరాలు కలిసి వస్తుంది. స్టెప్ని సిల్ టైర్ ఉంది, రన్నింగ్ టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. అరవై మూడు వేలు తిరిగిందంటే ఇంకొక ముప్పై వేల కిలోమీటర్ సర్వీస్ వస్తాయి టైర్లు, తర్వాత టైర్లు వేసుకోవాల్సిందే. బండికి రెండు వేల ఇరవై నాలుగు జూలై దాకా ఇన్సూరెన్స్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. మహీంద్రా T U V three hundred T six plus ఇది. ఇందులో టీ ఎయిట్ ఉంటుంది, టీ టెన్ కూడా ఉంటుంది. ఇది టీ సిక్స్ ప్లస్ ఇది. కస్టమర్ ధర ఏడు లక్షలు చెప్తుంటూ బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకవేళ మీకు ఈ బండి నచ్చితే కాల్ చేయరు సార్, నాకు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తా, వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి. మీరు బై రోడ్ తేమంటే బై రోడ్ తీసుకొస్తా. బాబు మా దూరం బాగా కంటైనర్లు ఏమంటే కంటైనర్లు వేస్తా, ఇబ్బంది లేదు. ఒకవేళ బై రోడ్ తెచ్చినా జగిత్యాల వరకే తెస్తా, తర్వాత ఆడికి వచ్చి మీరే కొండవాలి. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.